హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు, మహాగౌరి ఉపాసకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త dintakurthi muralikrishna గురూజీ. అయితే మనందరికీ కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మరి మనకు అందించడం కోసం మన గురువు గారు మనతో రెడీగానే ఉన్నారు. సో మరి నాలాగా మీ అందరికీ కూడా స్టోన్స్ పెట్టుకోవడం ఇష్టమైతే ఈ వీడియోని మిస్ అవ్వకుండా ఎండ్ వరకు కూడా చూడండి. జీవితంలో అద్భుతమైన మార్పులను అయితే ఖచ్చితంగా చూస్తారు. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం శుభం.
గురుజీ, అలాగే మరి వృషభ లగ్నం వారు మరి ఏ రత్నాలు ధరించాలంటారు?
వృషభ లగ్నాధిపతి డైమండ్, పంచమాధిపతి పచ్చ, అలాగే నవమాధిపతి నీలము. ఈ మూడు రత్నాలు వృషభ లగ్న జాతకులందరూ కూడా ధరించాలి. ఈ మూడు రత్నాలు కాకుండా ఏదైనా రత్నాలు ధరించాలి అంటే హస్త సాముద్రికంలో ఏమన్నా వీక్నెస్, వీక్ పాయింట్స్ ఉంటే ఒక అద్భుతమైన బాగా అనుభవజ్ఞుడైన జ్యోతిష్కుని సంప్రదించి మాత్రమే వేరే రత్నాలు ధరించండి. ఓకే, వృషభ లగ్న జాతకులు ఈ మూడు రత్నాలు అంటే డైమండు, పచ్చ, నీలము, ఈ మూడు రత్నాలు తప్ప వేరే రత్నాలు ఎట్టి పరిస్థితుల్లో ధరించవద్దు.
ఓకే, ముఖ్యంగా ఏ రత్నాన్ని ధరించాలన్నా గురువుగారు చెప్పినట్టుగా అనుభవజ్ఞులైనటువంటి జ్యోతిష్య నిపుణుల చేత మాత్రమే పరిశీలన చేసుకుని ధరించడం చాలా చాలా ముఖ్యమైన అంశం. మరి మీరందరూ కూడా ఒక్కసారి గురువుగారిని సంప్రదించాలి, గురువుగారు అపాయింట్మెంట్ కావాలి, గురువుగారి చేతనే మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసి దాని ద్వారా మీకు తగినటువంటి రత్నాన్ని ధరించాలి అని చెప్పి మీరు అనుకుంటున్నట్లయితే క్రింద మీకోసం నెంబర్ డిస్ప్లేలో ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి కాల్ చేయండి, గురువు గారి అపాయింట్మెంట్ తీసుకోండి. సో గురువు గారి అపాయింట్మెంట్ ఇమీడియట్గా దొరకడం కాస్త కష్టమైనప్పటికీ మీ ప్రయత్నాన్ని అయితే ఆపకుండా మీరు ప్రయత్నించండి. మనకి ఈ స్టోన్స్ అనేవి జీవితాన్ని అయితే ఖచ్చితంగా మారుస్తాయి.
ఎస్, రత్నశాస్త్రం మహా అద్భుతమైన శాస్త్రం.
సో కాబట్టి ఒక్కసారి ఈ రత్నశాస్త్రానికి సంబంధించి పూర్తి వివరాలు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఎస్, రత్నశాస్త్రము మహా అద్భుతమైన శాస్త్రం ఇది. అంటే హ్యూమన్ బాడీ మీద నిజంగా ఈ రత్నాల యొక్క ప్రభావం ఉంటుందా అనేది రత్నశాస్త్రం, జమాలజీ. ఈ జమాలజీలో మనం ఇన్డెప్త్గా మనం స్టడీ చేసినట్లయితే దాని మీద ఉండే బుక్స్ మనం అన్నీ కూడా బాగా రీడ్ చేస్తున్నా, మనం స్టడీ చేస్తున్నా, ఏ రత్నానికి ఏ గ్రహం అధిపతి అనేది మాత్రం మనకి జ్యోతిష్ శాస్త్రంలో దొరుకుద్ది.
అవును.
కానీ ఏ రత్నము పంచభూతాల్లో ఏ తత్వానికి సంబంధించింది, ఏ ఎలిమెంట్కి సంబంధించింది అనేది కూడా మనకి ఈ జమాలజీలో ఉంటుంది చాలా క్లియర్గా. ఓకే, అంటే ఏంటంటే మన యొక్క జాతకంలో కొన్ని ఉన్న చిన్న చిన్న ఒడిదుడుకుల్ని ఒక బ్యాలెన్స్ చేసుకోవడానికి, ఓకే, ఎవరైతే రత్నశాస్త్రాన్ని ఆశ్రయిస్తారో వారికి ఒక ప్రొటెక్టివ్ లేయర్ ఏర్పడుతుందని చెప్తా నేను. అంటే ఆల్మోస్ట్ పంతొమ్మిది సంవత్సరాల జ్యోతిష్య అనుభవంలో కొన్ని వేల జాతకాలు చూశాను. దీంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సజెస్ట్ చేయడం, ఇది చాలా విమర్శలకి ప్లస్ అంటే రకరకాల కన్ఫ్యూజన్కి దారితీయటం.
అవును.
అంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే కొంతమంది జ్యోతిష్యులు మీకు గురు మహర్దశ జరుగుతుందా, ఓకే వెంటనే పుష్యరాగం పెట్టేసేయండి, కనుక పుష్యరాగం పెట్టేసేయండి, మీకు చాలా అద్భుతం.
<laughs>
That is not correct.
Yes, అంటే జాతకంలో ఇప్పుడు శని కారకుడా, శని దశ నడుస్తోందా, నీలం పెట్టేయండి.
శని దశ నడుస్తుందా, ఇట్లా ఇలా ఎలా అంటే నక్షత్రాధిపతిని చెప్పేస్తారు రకరకాలుగా, అంటే డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పడం అనేది ఉంది. కానీ జ్యోతిష్య శాస్త్రం ఏం చెప్తుంది అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, జ్యోతిష్య శాస్త్రము లగ్న పంచమ నవమాధిపతుల యొక్క రత్నాలను మాత్రమే ధరించాలి అని చెప్పింది. మూడే, ఇంక వేరే ధరించకూడదు అని చాలా క్లియర్గా చెప్పింది.
ఓకే.
ఇక్కడ చాలా మీరు మీరు ఇంట్రడక్షన్లో కూడా చెప్పారు, రాసులు రాసులు అన్నారు, చిన్న కరెక్షన్ అన్నమాట. ఓకే, మనం ఎప్పుడు కూడా రాశి బేస్గా ఎప్పుడు కూడా రత్నాలు పెట్టకూడదు. ఓకే, లగ్న ప్రమాణంగా పెట్టుకోవాలి.
ఓ
లగ్నం అంటే చాలా సింపుల్, ఎవరిదైనా సరే. ఓకే, మీకు ఆల్రెడీ మీ జ్యోతిష్యం రాశి ఉంది అంటే కనుక ఒకసారి మీకు లగ్న కుండలు తీస్తే ఎక్కడైతే లా, ఏ గడిలో అయితే లా అని రాసిందో, అంటే ఇప్పుడు మేషంలో లా అని రాసింది అనుకో, అంటే మీది మేష లగ్నం అని అర్థం. లేదంటే రెండు గీతలు కొట్టి ఉంటాయి, కొన్ని చోట్ల ఒక గీత కొట్టి ఉంటుంది. లేదా అసెండెంట్, ఏఎస్సి అసెండెంట్ ఇంగ్లీష్లో కనుక ప్రింట్ అయి ఉంటే కనుక అసెండెంట్ అని రాసి ఉంటుంది. అంటే ఈ విధంగా చూసుకుంటే మీకు లగ్నం ఏదైనా తెలిసిపోద్ది. లగ్నము ఐదో స్థానము తొమ్మిదో స్థానం, అంటే లగ్న పంచమ నవమాధిపతుల యొక్క రత్నాలు ధరించాలి.
ఓకే.
ఇప్పుడు అసలు ఎవరి దగ్గర జాతకమే లేదు, నో ప్రాబ్లం. ఎందుకంటే ఆన్లైన్లో ఇప్పుడు ఎన్నో సాఫ్ట్వేర్లు, అంటే మీరు ఫస్ట్ మీ యొక్క లగ్న కుండలు తీసుకోవడానికి అయితే చాలా సాఫ్ట్వేర్స్ ఉన్నాయి.
అవును. ఎస్. అవును.
లగ్న కుండల్ని రీడ్ చేయడానికైతే మహాన్ మహానుభావులు మహా మహా సిద్ధులు కావాల్సిందే, కానీ లగ్న కుండలు తీయడానికి మాత్రం మీకేం పెద్ద ఇదేం కాదు.
లేదు, just date of birth, time, place of birth
Just date of birth, time of birth and place of birth మూడు మీరు ఎంటర్ చేస్తే మీ లగ్న కుండలు ప్రింట్ వచ్చేస్తాక, అంటే మీ లగ్నాన్ని మీరు తెలుసుకోవచ్చు.
రెండు వచ్చేస్తుంది.
మరి నిజ నిజంగా అసలు ఈ రత్నాలు మానవ శరీరం మీద పనిచేస్తాయా? మీరు అద్భుతమైన పరిశోధనలు కూడా జరిగినాయి.
ఎస్. అవును.
ఓకే, ఏది ఏమైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ అంటే not ninety nine percent నేను చెప్పేది, హండ్రెడ్ పర్సెంట్ రత్నాలు మనిషి శరీరం మీద ప్రభావం చూపుతాయి.
ఎస్.
అంటే సూర్యుని యొక్క కాంతి, చంద్రుని యొక్క కాంతి వలన ఈ రత్నాలు రిఫ్లెక్ట్ అయ్యి దీని యొక్క ప్రతిబింబం మన యొక్క శరీరంలోని రక్త కణాలని ప్రభావితం చేస్తాయి. ఓకే, ఇంత అద్భుతంగా ఈ యొక్క శాస్త్రంలో వివరించబడింది. ఓకే, దీని గురించి స్టడీ చేయాలని కూడా అద్భుతంగా చేయండి. ఇది రత్నశాస్త్రం చాలా డైల్యూట్ అయిపోయింది. ఎందుకో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ చెప్తా. ఇప్పుడు నేను పెట్టుకున్నది నా లగ్నాధిపతి బుధుడు, అంటే పచ్చరాయి. అంటే ఇది సుమారుగా నేను పెట్టిన ఉంగరం సుమారుగా ఆరు నుంచి ఏడు క్యారెట్లు ఉంటుంది. ఇది బాగా క్లారిటీ, అంటే నీకు ఏం చెప్తారంటే ఎవరైనా సరే బాగా అద్భుతమైన క్లారిటీ పెడితే నీకు అద్భుతంగా కలిసి వస్తుంది అని చెప్తారు. అనగానే తప్పదు పాపం వాళ్ళు అప్పులు చేసి అనేది కొంటారు.
అవును,
ఇక్కడ క్లారిటీ అనగానే దాని విలువ దారుణమైన, ఎక్కడ ఎక్కడ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది చూడండి.
పెరిగిపోతుంది.
నీకు అద్భుతమైన క్లారిటీ కావాలి అనగానే, అంటే ఇది ఈ రాయి నేను కొన్నది ఆరు వేల రూపాయలకి, ఓకే. ఇదే రాయి బాగా క్లారిటీ ఉన్నది ఆరు లక్షల రూపాయలు ఉంటుంది, ఓకే. ఇంకా ఎక్కువ క్లారిటీ కావాలంటే ఇంకా ఎక్కువ లక్షలు కూడా ఉంటుంది, ఓకే.
ఎక్కువ అదే
అంటే నేను చెప్పింది చాలా సింపుల్, సింపుల్ ఆరు లక్షలు చాలా తక్కువ, అంటే మీరు ఇంకా ఊహించుకోండి.
అవును.
ఎంతోమంది ఈ రత్నాలు కాకుండా ఏవో కొత్త కొత్త రత్నాలు కూడా పెట్టుకుంటున్నారు, లక్షలు లక్షలు పెట్టుకొని బాధితుల్లాగా మళ్ళీ ఏడుస్తున్నారు, మాకేం అవ్వలేదు మాకేం అవ్వలేదు. ఒకటే నేను చాలా క్లియర్గా చెప్పేది ఏంటంటే రత్నాలు ధరించండి, ఓకే. ఒరిజినల్ రత్నాలు ధరించండి, ఓకే.
ఎస్.
క్లారిటీ ఎంత తక్కువ ఉన్నా సరే, చాలా సింపుల్గా చెప్తున్నాను మీకు చూడండి. ఈ ఇదే ఈ రత్నము ఈ రత్నము ఒరిజినల్ సర్టిఫైడ్ ఆరు వేల రూపాయలు, ఓకే. మరి ఒరి మరి క్లారిటీ కావాలి క్లారిటీ కావాలి చెప్పి మనం క్లారిటీకి వెళ్ళిపోతే లక్షల్లో ఉంటుంది.
నేను పద్నాలుగు వేలు పెట్టుకును. అవును.
ఇప్పుడు మనం ఒక ఆరు వేలు పదివేలు అంటే మనం ఎవరైనా సరే మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా కూడా పెట్టుకోగలుగుతారు, ఓకే. సార్ సార్ నేను upper middle upper high class sir, అసలు నేను అసలు అప్పర్లో అప్పర్ హై క్లాస్ సార్, నేను అసలు ఎన్ని లక్షలైనా పెడతాను, నో ప్రాబ్లం, మీరు కొనుక్కోండి, మీరు కెపాసిటీ ఉన్న కొనుక్కోండి.
సో వాళ్ళకి కెపాసిటీ ఉంటే ఎంతైనా పెట్టుకోవచ్చు. అవును
గురుగారు నాకు ఈ రాయి కూడా పెట్టే కెపాసిటీ లేదంటారు కొంతమంది, నో ప్రాబ్లం.
అవునవును.
నేను చెప్పేది ఏంటంటే అట్లీస్ట్ ఈ సంబంధించిన సబ్ స్టోన్స్ అంటే రంగురాళ్ళు అన్న వాటిని, ఓకే, వంద రెండు వందల రూపాయలు కూడా దొరుకుతాయి.
అవైనా
అట్లీస్ట్ అవన్నా పెట్టుకో, అంటే అట్లీస్ట్ అంటే అవన్నా పెట్టుకో పెట్టుకో ఒక ఒక అడుగు ముందుకెళ్ళిన తర్వాత నీకు మంచిగా అనిపించిన తర్వాత మంచి మంచి స్టోన్స్ కొనుక్కో.
అదే అదే అవును.
కానీ మెయిన్ ఇంపార్టెంట్గా నేను చెప్పేది ఏంటంటే ఏ ఈ రాళ్ళని సర్టిఫైడ్ రాళ్ళు, చాలామంది సింథటిక్వి ఒరిజినల్ అని చెప్పుకుంటారు, సింథటిక్ అంటే తయారు చేసినవి. సింపుల్గా చెప్తున్నా, ఇవి ఒరిజినల్ స్టోన్స్ సర్టిఫైడ్వి, ప్రతిదానికి సర్టిఫికేట్ ఇస్తారు. అంటే సింథటిక్గా తయారు చేసిన వాళ్ళు కూడా సర్టిఫికేట్ ఇస్తారు, కానీ అక్కడ క్లియర్గా రాసి ఉంటుంది సింథటిక్ అని, ఓకే. దానికి చాలా చాలా పారామీటర్స్ ఉంటాయి. బాగా తెలిసిన రత్నశాస్త్రం గురించి తెలిసిన వాళ్ళని కలిసి ఒక్కటి చెప్తున్నా, మరీ మరీ ఇంపార్టెంట్గా, ఎంత తక్కువలో దొరికితే అంత తక్కువలో తీసుకోండి, ఒరిజినల్ రాయి తీసుకోండి అంతే.
ఎస్.
ఒరిజినల్ రాయి తీసుకొని మీ శరీర బరువును బట్టి వాళ్ళు రత్నాలని ఎంత ఎన్ని క్యారెట్లు పెట్టాలనేది మీకు నిర్దేశిస్తారు. దాని ప్రకారం మీ యొక్క లగ్న పంచమ నవమాధిపతుల యొక్క రత్నాలను ధరిస్తే మీకు ఒక ఆస్ట్రాలజీ యొక్క వీక్నెసెస్ అన్నింటి కూడా ఒక అద్భుతమైన ప్రొటెక్టివ్ లేయర్ ఏర్పడుతుందని చెప్తాను అన్నమాట.
అయితే ఇక్కడ నాకు ఇంకొక డౌట్ వచ్చింది. జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఇది ఏంటంటే, ఇప్పుడు ఓకే తక్కువలో తక్కువ లీస్ట్ ప్రైస్లో సింథటిక్ రాళ్ళు పక్కన పెట్టేస్తే ఇప్పుడు మనకి త్రీ క్యారెట్స్లో ఫోర్ క్యారెట్స్లో మనం స్టోన్స్ తీసుకుంటాం.
అవును,
ఒక దగ్గర మూడు వేలు ఉంటుంది, పదిహేను వందలు ఉంటుంది, పదివేలు ఉంటుంది, యాభై వేలు ఉంటుంది, లక్ష ఉంటుంది, పది లక్షలు ఉంటుంది మీరు అన్నట్టుగా.
అవును,
అంటే ఆ స్టోన్లో ఏమైనా వేరియేషన్ ఉంటుందా? కేవలం ప్రైస్లో మాత్రమే వేరియేషన్ ఉంటుందంటారా?
క్లారిటీ లేదు లేదు. అంటే ఇప్పుడు ఎక్కువగా ఏంటంటే బాగా ప్రైస్ వేరియేషన్ ఉందంటే స్టోన్ యొక్క క్లారిటీని బట్టే. ఓకే, జనరల్గా ఏంటంటే ఇప్పుడు పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు ఇవన్నీ కూడా క్యారెట్ సైజుని బట్టి, బాగా డార్క్నెస్ని బట్టి కొంచెం తక్కువ ఎక్కువ ఉంటాయి. అంతేకాని అవన్నీ కూడా మిగతావన్నీ ఒరిజినల్ అయినా కూడా వాటి యొక్క రేటు ఒకే విధంగా ఉంటుంది, పెద్ద పెద్ద హెచ్చు తగ్గులే ఉండదు.
ఓకే.
ఇక ఇంకా క్లారిటీ పెరిగే కొద్దీ పెంచుకోవడం అనేది అది ఇక వాళ్ళు అంటే జాతకుడు పెట్టగలడు అని అనుకున్నప్పుడు వాళ్ళు చెప్పేదంటే చెప్పేస్తూ ఉంటారు.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఒకటి చెప్తాం మరీ మరీ, ఇప్పుడు నేను నాకు పెట్టుకునే కెపాసిటీ ఉందమ్మా, నేను పెట్టుకున్నానా? నా లగ్నాధిపతి, నా పంచమాధిపతి, నా నవమాధిపతి, నవమాధిపతి యొక్క రత్నం వజ్రము. మరి వజ్రం నేను పెట్టుకోగలను, ఒరిజినల్ పెట్టుకోగలను. బట్ సీజెడ్ పెట్టాను నేను, ఏడు వందల రూపాయలు పెట్టి సీజెడ్ పెట్టా. ఎందుకు పెట్టాను అంటే అట్లీస్ట్ ఇదన్నా పెట్టండి, ఒరిజినల్ పెట్టాల్సిన అవసరమే లేదు.
పెట్టండి. ఎస్.
వేలకు వేలు తగలేసి ఏదో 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 సృష్టించేస్తాం అని అనుకోవద్దు. ఓకే, మనకి ఈ రత్నశాస్త్రంలో చెప్పిన మంచిని మనం ఏదో విధంగా అంటే బాగా ఖర్చు పెడితే బాగా వస్తుందని అనుకోవడం అటువంటి అపోహలు పోబాకండి. ఎంత క్లారిటీ తక్కువ ఒరిజినల్ సర్టిఫైడ్ మీకు బాగా తెలిసిన వాళ్ళ ద్వారా మీ యొక్క జాతకాన్ని ఒకసారి విశ్లేషణ చేసుకొని దాని దాని ప్రకారం ఈ లగ్న పంచమ నవమాధిపతి యొక్క రత్నాలు ధరించినట్లయితే మీ యొక్క ఒక ప్రొటెక్టివ్ లేయర్ ఏర్పడుతుందని మాత్రం చెప్పచ్చు మనం.
చాలా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు గురుగారు. Thank you so much. నమస్కారం.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.
ఏ రత్నాన్ని ధరించాలి, మరి అది ధరించడం వల్ల మీకు కలిగే ఫలితాలు ఏమిటి అనేది చాలా వివరంగా సవివరంగా వివరించారు కదా గురుగారు. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అలాగే మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకి సంబంధించి కానీ, లేదంటే పర్సనల్గా కేవలం లగ్నమే కాదు, నా జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసి దాని ద్వారా నేను ఏ రత్నాన్ని ధరించాలి, లేదంటే నా జాతకంలో ఎలాంటి పరిహారాన్ని పాటించాలి తెలుసుకోవాలి అని మీరు అనుకుంటే మీకోసం క్రింద డిస్ప్లేలో నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, గురువుగారు అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్కారం.